మంత్రి పదవులు దక్కుతాయని అసెంబ్లీలో telangana సీఎం చేసిన ప్రకటన హాట్ టాపిక్ గా మారింది. ఆ ఇద్దరు ఎవరనే దానిపై టీఆర్ఎస్ లో చర్చ జరుగుతోంది. ప్రస్తుతం అధికార పార్టీలో ముగ్గురు మహిళా ఎమ్మెల్యేలుండగా మరో మహిళకు ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చారు. దీంతో ఈ నలుగురిలో కేబినెట్ బెర్త్ ఎవరికనే ప్రశ్న తెరపైకొచ్చింది.
Telangana తొలి ప్రభుత్వంలో మహిళా మంత్రి లేకుండానే గడిచిపోయింది. ఇప్పుడు కూడా 12 మంది మంత్రులున్నా మహిళలకు ఛాన్స్ రాలేదు. మరో 6గురిని మంత్రులుగా తీసుకునే అవకాశం ఉండడంతో కేసీఆర్ నిర్ణయంపై ఉత్కంఠ నెలకొంది. మహిళా మంత్రి అంశాన్ని కాంగ్రెస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అసెంబ్లీలో ప్రస్తావించారు.
Telangana రాష్ట్రం ఏర్పడ్డ మొదటి ప్రభుత్వంలో మహిళలకి క్యాబినెట్లో ప్రాతినిధ్యం లేదు అధ్యక్ష. కనీసం ఈ రెండో ప్రభుత్వంలోనైనా మహిళలకు ప్రాతినిధ్యం ఇవ్వాలని telangana మహిళా సమాజం తరఫున కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
మహిళలపై వివక్ష లేదన్న సీఎం కేసీఆర్ ఈసారి ఇద్దరు మహిళలకు అవకాశం ఉంటుందని ప్రకటించారు. దీంతో ఎవరికి పదవులు దక్కుతాయనే చర్చ మొదలైంది. ఇప్పటి వరకు టీఆర్ఎస్ నేతలు కూడా ఒక మహిళకే ఛాన్స్ ఉంటుందని భావించారు. సీఎం అనూహ్యంగా ఇద్దరని చెప్పడంతో పార్టీ వర్గాలు కూడా ఆశ్చర్యపోయాయి.
మహిళలకు మంత్రి అని కోరినారు, తప్పకుండా ఒకరికి కాదమ్మా ఇద్దరికి ఇస్తాం రాబోయే రోజులలో. మీరేమంత చింత చేయకండి, మేమంత వ్యతిరేకమైన లేము. నిన్న ఎమ్మెల్సీ సీట్లు ఇచ్చినాం, ఎమ్మెల్సీ సీట్లు ఇస్తే బాధాప్తా మహిళకు కూడా ఇచ్చినాం. మంత్రివర్గం మనకు ఉన్నదే 17 అమ్మా, లిమిట్ ఉంది, దాని పద్ధతులు కొన్ని ఉంటే మీకు తెలుసు. రాజకీయంగా మాకుండే వెసులుబాటు చేసినాం. రాబోయే రోజులలో ఇంకా 6గురు తీసుకునేది మంత్రిని, ఇంకా ఇద్దరికి ఇస్తాం గ్యారంటీ మహిళలకు. మీరు ఏం చింతపడకండి, మేము అట్లా మహిళలు నిర్లక్ష్యం చేయం. మాకు మహిళల పట్ల గౌరవం ఉన్నది. మనం మాకు ఎక్కువ ఓట్లు మహిళలే వేసిండ్రమ్మా, లేకపోతే మేము గెలుస్తాం, ఇంత దూరం వస్తాం.
గెలిచిన ముగ్గురు మహిళా ఎమ్మెల్యేల్లో అందరికన్నా సీనియర్ పద్మా దేవేందర్ రెడ్డి. ఉద్యమకాలం నుంచి పార్టీ వెన్నంటున్నారు. రామాయంపేట నుంచి ఓసారి, మెదక్ నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఈమెకు ఈసారి కేబినెట్ బెర్త్ ఖాయమనుకున్నారు. గతసారి కూడా ఇష్టం లేకపోయినా డిప్యూటీ స్పీకర్ పదవి తీసుకున్నారు. ఇద్దరు మహిళలను కేబినెట్లోకి తీసుకుంటానని సీఎం ప్రకటించడంతో పద్మా దేవేందర్ రెడ్డికి మళ్లీ ఆశలు చిగురిస్తున్నాయి. టీఆర్ఎస్లో ఉన్న మరో మహిళా నాయకురాలు రేఖా నాయక్. ఈమెకు కేబినెట్ పదవి ఇస్తే ఎస్టీకి మహిళకు ఛాన్స్ ఇచ్చినట్లవుతుంది. పార్లమెంటు ఎన్నికల తర్వాత రేఖా నాయక్ మంత్రి పదవి ఇవ్వొచ్చనే ఊహాగానాలు ఉన్నాయి. ఎస్టీల్లో రెడ్యానాయక్ సీనియర్గా ఉన్న కూతురు కవిత కోసం మహబూబాబాద్ ఎంపీ సీట్ అడుగుతున్నారు. కవితకు ఎంపీ టిక్కెట్ ఇస్తే రెడ్యానాయక్ మంత్రి పదవి ఆపే ఛాన్స్ ఉంది. సీనియారిటీ, సిన్సియారిటీకి మంత్రి పదవి దక్కుతుందని అంతా అంచనా వేస్తుండటంతో రేఖానాయక్ విషయంలో సస్పెన్స్ కొనసాగుతోంది. గొంగిడి సునీతారెడ్డి తొలి నుంచి పార్టీలో ఉన్నారు. రెండవసారి ఇప్పుడు ఆలేరు నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. గత ప్రభుత్వంలో విప్పుగా పనిచేశారు. అవకాశం ఉంటే తనకు కూడా మంత్రి పదవి ఇవ్వాలని అడుగుతున్నారు. ఉమ్మడి నల్గొండ నుంచి జగదీష్ రెడ్డికి రెండవసారి మంత్రి పదవి దక్కింది. ఈసారి జిల్లా నుంచి ఎక్కువ సీట్లు గెలవడంతో రెండవ మంత్రి పదవి కూడా వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే గుత్తా సుఖేందర్ రెడ్డి పదవి కోసం ప్రయత్నిస్తున్నారు.
సత్యవతి రాథోడ్ను కేసీఆర్ ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటించారు. టీఆర్ఎస్ సంఖ్యాబలం చూస్తే అందరూ గెలవటం దాదాపు ఖాయం. దీంతో సత్యవతి రాథోడ్ త్వరలో ఎమ్మెల్సీ అవుతారు. ఆమె ఎమ్మెల్సీ అయితే మంత్రి పదవి రేసులోకి వచ్చినట్లే. రాథోడ్ గతంలో టీడీపీ తరపున ఎమ్మెల్యేగా గెలిచారు. కొన్నాళ్ల క్రితం టీఆర్ఎస్లో చేరారు. రాజకీయంగా రేఖానాయక్ కంటే సత్యవతి రాథోడ్ సీనియర్. టీడీపీ నుంచి వచ్చినా పర్లేదనుకుంటే సత్యవతిని మంత్రివర్గంలోకి తీసుకున్నా ఆశ్చర్యపోనక్కర్లేదనే మాట వినిపిస్తోంది.